Chennai Super Kings Chennai Super Kings ఇప్పటి వరకు పదహారు సీజన్లు ఆడింది, రెండు సంవత్సరాలు బ్యాన్ అయింది. అంటే ఈ పదహారు సంవత్సరాల్లో బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఎవరో చెప్తాను వినండి. సో చెన్నై సూపర్ కింగ్స్ తరపున Murali Vijay, Faf du Plessis, Suresh Raina, Ambati Rayudu, Mahendra Singh Dhoni, Ravindra Jadeja, Dwayne Bravo, Ravichandran Ashwin, Morkel, Deepak Chahar, Bollinger. Chennai Super Kings పదహారేళ్ల చరిత్రలో వీళ్లే మామ నా పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ ప్లేయింగ్ లెవెన్. ఎందుకంటే మురళీ విజయ్, ఫ్యాఫ్ డుప్లెసీ ఓపెనర్స్గా వీళ్ళని మించినోళ్లే లేరు చెన్నై సూపర్ కింగ్స్ చరిత్రలో. ఇంకా వన్ డౌన్లో ఇక్కడ నేను సురేష్ రైనా తీసుకుంటా. సురేష్ రైనా అసలు బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు, హనుమంతుళ్ళు అంటాడని చెప్పొచ్చు. ఆల్రౌండర్గా అద్భుతమైన పర్ఫార్మెన్స్లు ఇప్పుడు కూడా తను సృష్టించిన రికార్డు ఎవ్వరూ బ్రేక్ చేయలేకపోయారు. సురేష్ రైనా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలా ఉంటుంది. ఇంకా అంబటి రాయుడు మిడిల్ ఆర్డర్లో తను చేసిన సేవల మామ పిచ్చ పిక్సు ఊర్ర మాసు. అంబటి రాయుడు అంత గొప్పగా ఆడాడు మిడిల్ ఆర్డర్లో. ఇంకా ఫినిషర్గా మహేంద్ర.